ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అదేవిధంగా ఈ 2025 సంవత్సరం ఆగస్టు 19వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఒక ఫోన్ కాల్తో మీ జీవితం మొత్తం మారిపోబోతుంది. అయితే ఎటువంటి ఫోన్ కాల్ మీకు రాబోతుంది, ఆ ఫోన్ కాల్కి ఎందుకు అంతటి ప్రాముఖ్యత ఉంది, అదేవిధంగా కన్యా రాశి వారికి ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి, అలాగే కన్యా రాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి, అలాగే పరిహారాలు ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కన్యా రాశి వారు ఉంటే కనుక వారికి కూడా వీడియో షేర్ చేయండి. వారు కూడా వీడియో చూసి వారి రాశి గురించి, వారి జాతకం గురించి తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రంలోని 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటికి చెప్పడం వీరికి అస్సలు నచ్చదు. అలాగే ప్రాక్టికల్ మైండ్ని కలిగి ఉంటారు. చాలా సిస్టమేటిక్గా కూడా ఉంటారు. అలాగే ఇతరులకు సహాయం చేయడంలో కన్యా రాశి వ్యక్తులు ముందు వరుసలో ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి 4 సార్లు ఆలోచించే మనస్తత్వం వీరు కలిగి ఉంటారు. అలాగే తెలివితేటలు కూడా వీరికి చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ 2025 సంవత్సరం ఆగస్టు 19వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అంటే కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా అయితే ఉండబోతున్నాయి.
కానీ ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్ కాల్ వల్ల మీ యొక్క జీవితంలో చాలా మార్పునైతే మీరు గమనిస్తారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క ఫోన్ కాల్ అనేది అపరిచిత వ్యక్తుల ద్వారా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఈ యొక్క ఫోన్ కాల్ అనేది మీకు ఒక మంచి అవకాశాన్ని అయితే తీసుకొని వస్తుంది. అంటే ఏదైనా ఉద్యోగ అవకాశం కావచ్చు, వ్యాపార అవకాశం కావచ్చు, ఒకవేళ ఆదాయ మార్గం కోసం మీరు అన్వేషిస్తున్నట్లయితే, ఎవరితో అయినా సరే కలిసి మీరు వ్యాపారం చేయాలని అనుకున్నట్లయితే, ఇటువంటి ఏ రకమైన ప్రయత్నాలు అయితే చేసి మీరు రిజల్ట్ కోసం అయితే ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి రిజల్ట్ ఒక ఫోన్ కాల్ రూపంలో రాబోతుందని చెప్పుకోవచ్చు. ఆ ఫోన్ కాల్ అనేది మీ యొక్క జీవితాన్ని పూర్తి మలుపు తిప్పబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా ఒక ఫోన్ కాల్ ద్వారా మీ యొక్క జీవితంలో చాలా సానుకూల పరిణామాలను అయితే మీరు చూడబోతున్నారు. అదృష్టం ఒక ఫోన్ కాల్ రూపంలో మీ తలుపును తట్టబోతుందని చెప్పుకోవాలి. ఇక వృత్తి రీత్యా చూస్తే కనుక మీరు ఏ వృత్తులు చేస్తున్న వారైనా సరే, కుల వృత్తులు చేస్తున్న వారైనా సరే, ఎటువంటి వ్యాపారం చేస్తున్న వారైనా సరే, ఎటువంటి ఉద్యోగం చేస్తున్న వారైనా సరే మీకు ఈరోజు మిశ్రమమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే కొంత అనుకూలంగా, కొంత ప్రతికూలంగా మీకు ఈరోజు గడవబోతుంది. కొన్ని సవాళ్ళు కూడా మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు చేయని ఒక పొరపాటు కారణంగా ఒక నిందనైతే మీరు మోయాల్సి వస్తుంది. ఇది మిమ్మల్ని మానసికంగా కృంగతీసేటువంటి అంశమైనప్పటికీ శివారాధన చేసుకోండి. మీకు పొంచి ఉన్నటువంటి ఆ సమస్య నుండి శివభగవానుడు ఖచ్చితంగా మిమ్మల్ని కాపాడుతాడు. ఇక ఆర్థికంగా చూస్తే కనుక ఖర్చులు అధికంగా ఉండబోతున్నాయి. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ మీకు చాలా అవసరం. కుటుంబ సభ్యుల నిమిత్తం కానీ లేదా ఇతరత్ర అవసరాల కోసం మీరు ధనాన్ని ఖర్చు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏది విలాసం, ఏది అవసరం అనే దానిపై దృష్టి సారించి మీరు డబ్బు ఖర్చు చేయడం చాలా ఉత్తమం. అయితే ఈ యొక్క కన్యా రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఎవరైతే ఈ మధ్యకాలంలో వివాహ సంబంధాలు చూస్తున్నారో వారికి కూడా ఒక ఫోన్ కాల్ రూపంలో ఒక మంచి సంబంధానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ రావడం అనేది జరుగుతుంది. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి మాత్రం మీ యొక్క ప్రేమ భాగస్వామితో చిన్న విభేదం కాస్త పెద్దగా మారే ప్రమాదం ఉంది. అది మీ యొక్క బంధంపై ప్రతికూలమైన ప్రభావాన్ని అయితే చూపించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. కన్యారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధనతో పాటు మీకు విష్ణు ఆరాధన కూడా మేలు చేస్తుంది. హనుమాన్ చాలీసను పఠించండి, దుర్గాదేవి చాలీసను కూడా పఠించండి. అదేవిధంగా ప్రతి శుక్రవారం నాడు తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించండి.
అలాగే అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వలన మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో ఆగస్టు 19వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.